హలో అందరికీ, welcome back to my YouTube channel Vinay Vlogs. మీరు ఎప్పుడైనా ఒక సిటీని మీది నుంచి చూసారా? లేక city, trains, water fall, cars, buses అన్ని చాలా చిన్న చిన్నగా కనిపిస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? లేక పెద్ద సిటీ మీ కన్ను ముందట చాలా చిన్న మ్యాజిక్ లా కనిపిస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు నేను మిమ్మల్ని అలాంటి ఒక అద్భుతమైన ప్లేస్ కి తీసుకెళ్తున్నాను, టొరంటోలో the Little Canada. Let's go and explore this tiny but amazing world. మనమైతే ఈ రోజు ఈ స్క్రీన్ మీద కనబడే అన్ని ప్లేసెస్ చూడబోతున్నాము లిటిల్ కెనడాలో. నాకు నచ్చిన the most favourite ఏంటంటే Little North. So please watch the entire video to experience this wonderful magic. So ఇప్పుడే మనమైతే ఇక్కడ దాకా వచ్చేసినాము, లిటిల్ కెనడా ఎంట్రన్స్ దాకా. ఒక ఎంట్రన్స్ క్లోజ్ చేసిన అంటే ఇంకో ఎంట్రన్స్ సైడ్ వెళ్తున్నాము. బ్యూటిఫుల్ ఉంది స్నో పడేటప్పుడు డౌన్ టౌన్ టొరంటో. ఇది యుఎస్లో టైమ్ స్క్వేర్ లాంటిది. సో న్యూయార్క్లో టైమ్ స్క్వేర్ ఎట్లానో ఇక్కడ టొరంటోకి డండాస్ స్క్వేర్ అట్లా. ఇక్కడ కూడా పెద్ద పెద్ద బిల్ బోర్డ్స్ ఉంటాయి. నైట్ టైం అయితే మస్తు హ్యాపెనింగ్ ఉంటుంది ఇక్కడ. Welcome welcome బోన్సో. సో ఇదే మన లిటిల్ కెనడా. మనం లోపలికి వచ్చి అయితే స్కాన్ చేసేసినాం టికెట్స్. సో ఫిఫ్టీన్ డాలర్స్ కడితే బైనాక్యులర్స్ ఇస్తా ఉన్నారు, మనకు అవసరం లేదు అది ప్రస్తుతానికైతే. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రైజెస్ కూడా కనిపించినాయి. సో మనమైతే ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకు కనిపించేది Niagara Falls. Niagara ఫాల్స్లో ప్రతి డీటెయిల్ని వీళ్ళు చాలా అంటే చాలా మంచిగా మినేచర్ చేశారు. ఇంత స్మాల్ స్కేల్లో కూడా ఇంత డీటెయిల్స్ని మెన్షన్ చేయడం చాలా గ్రేట్ అసలు. ఈ వాటర్ ఫాల్స్ ఫ్లోయింగ్ అసలు నాకైతే ఇట్లా చూస్తుంటే నయాగరా ఫాల్స్ని చాలా దగ్గర నుంచి చూసినంత ఫీలింగ్ వస్తుంది. ఆ చెట్లు అసలు ఇట్లనే ఉంటుంది సేమ్ నయాగరా ఫాల్స్ దగ్గర కూడా. ఈ వాటర్ ఫ్లోయింగ్ చూస్తా అంటే నాకైతే నిజంగా నయాగరా ఫాల్స్ ఫ్లోయింగ్ చూసినట్టే ఉంది. సో మనమైతే ఇప్పుడు ఫాల్స్ నుంచి ఫార్వర్డ్ అయ్యి నయాగరా సిటీకి అయితే వచ్చేసినాము. ఈ ఏరియా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చూడండి. చిన్న చిన్న స్ట్రీట్స్, హోటల్స్, షాప్స్ అన్నీ సూపర్ క్యూట్గా సెట్ చేసారు. సిటీ వైబ్ అయితే ఇన్స్టాంట్లీ ఫీల్ ఉంది. డే లైట్లో చూస్తే కలర్స్ అండ్ డీటెయిల్స్ అన్నీ బ్రైట్గా కనిపిస్తున్నాయి. నాకైతే రియలిస్టిక్ ఫీల్ వస్తుంది ఈ బిల్డింగ్స్ అన్నిటిని చూస్తుంటే, ఈ స్ట్రీట్స్ని. నాకైతే కొంచెం నయాగరాలో నడుస్తున్న ఫీలే వస్తుంది.
ఆ జాయింట్ వీల్ కూడా వన్ ఆఫ్ the attraction నా నయాగరా ఫాల్స్ పక్కన. సో ఈ బ్రోకెన్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఈ బ్రోకెన్ బ్రిడ్జ్ ఏంటిదంటే యుఎస్కి కెనడాకి ముందే కనెక్ట్ చేసే ఒక బ్రిడ్జ్ ఇది. చూడండి కార్స్ కూడా ఎట్లా స్టాండ్ బైలో ఉన్నాయో, వాటికి అన్నిటికీ లైట్స్ ఆన్ అయినాయి. సో నైట్ అయితే ఇంకా కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది, డే లైట్లో ఇట్లా అన్నీ స్టాప్ అయి ఉన్నట్టు కనిపిస్తుంది. మీకు అక్కడ దూరంగా ఒకటి కనిపిస్తుంది కదా, అదే గో ట్రైన్ అంటారు. ల్యాండ్ కూడా చాలా అంటే చాలా క్లియర్గా చూపించారు.
సో ఇక్కడ మీకు రెండు ట్రైన్స్ కనిపిస్తున్నాయా? యా, ఇక్కడ చూడండి, నేను జూమ్ చేస్తున్నా కొంచెం. ట్రైన్స్ కూడా భలే ఉన్నాయి. అవి టైంకి స్టార్ట్ అవుతున్నాయి, టైంకి వెళ్ళిపోతున్నాయి. అంటే సర్టెన్ టైమ్స్లలో అది కదులుతుంది. అంటే జస్ట్ లైక్ మనకు ఇట్లా ట్రైన్ వచ్చి ఆగినట్టు. అండ్ ఇక్కడ ఒకటి ఏరియల్ రోప్వే ఉంది. అదైతే న్యూ అట్రాక్షన్ అనుకుంటా. నేనైతే ఎప్పుడు అటు వెళ్ళలేదు, నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా ఇందులో లిటిల్ కెనడాలో.
అంత నైట్ వ్యూ మీకైతే ఇక్కడ కనిపిస్తుంది. బస్ అయితే భలే వెళ్తుంది. సో నైట్ టైంలో నయాగరా ఫాల్స్ ఇట్లా ఉంటుంది. అండ్ ఫాల్స్ కూడా ఇంకా ఇలా ఉంటుంది. ఇదంతా వచ్చేసి నయాగరా ఫాల్స్. నా ఫేస్ అయితే మొత్తం నల్లగా కనిపిస్తుంది. అంటే ఇదంతా నైట్ వ్యూ వేసారు ప్రస్తుతానికైతే, డే వ్యూ పోయి నైట్ వ్యూ వేసారు. సో అక్కడ కనిపిస్తున్నాయి అన్ని నయాగరా ఫాల్స్ పక్కన ఉండే హోటల్స్ అవన్నీ, మ్యారియట్ హోటల్, ఎంబసీ సూట్స్ అని, అది ఒకటి షెర్టన్ హోటల్ అని, ఇవన్నీ హోటల్స్ ఉంటాయి. సో ఇదంతా కెనడా పక్కన అంటే నయాగరా ఫాల్స్ పక్కన ఉండే టూరిజం ప్లేస్ అన్నమాట. అదంతా మంచిగా నీట్గా అంటే యాక్చువల్గా ఎలా ఉంటుందో సేమ్ అలానే రికార్డ్ చేసి పెట్టి మొత్తం అంతా స్కల్ప్ చేసి పెట్టారు వీళ్ళు. చాలా బాగా అంటే చాలా బాగా మినేచర్ చేసారు. ఇది ఇదంతా సూపర్ అనిపిస్తుంది నాకైతే. కెనడాని మొత్తం ఇట్లా ఒక కంటి కింద చూద్దాం.
నయాగరా ఫాల్స్ పక్కన చాలా వైనరీస్ ఉంటాయి. సో ఇవన్నీ అవే వైనరీస్.
మీరు కనుక కొంచెం అబ్జర్వ్ చేస్తే బర్డ్ చిప్పింగ్స్ కూడా, అంటే early morning bird chirpings, mid day కొన్ని సౌండ్స్ని చాలా నీట్గా ఇంక్లూడ్ చేసిర్రు ఇందులో. మీరు ఒకసారి వినండి వాటిని. మాకు ఒక ఫన్ యాక్టివిటీ కార్డ్ ఇచ్చిర్రు, వేర్ is Morris అని. ఈ కార్డులో ప్రతి జోన్లో ఒక మారిస్ ఉంటుందట, ఒక హిడెన్ క్యారెక్టర్. అవన్నీ మనం కనుక్కుంటే మనకు ఒక గిఫ్ట్ ఇస్తారట వీళ్ళు. సో మనమైతే ఇప్పుడు లిటిల్ టొరంటోలో ఉన్నాము. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చిన వెంటనే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి చూస్తే నాకైతే రియల్గా డౌన్ టౌన్ చూసినట్టే అనిపిస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి మొత్తం రోడ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏముందో వెళ్ళి చూద్దాం మనం ఒకసారి. సో ఇక్కడ నుంచి అన్నీ స్టార్ట్ అవుతాయి. లైక్ ఆపరే కొంచెం ఆపరేటింగ్ రూమ్ లాగా ఉంది ఇదంతా, మీకు కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ఆపరేటింగ్ రూమ్ లాగా ఉంది చూడండి. లోపల మొత్తం అంతా మిషనరీ ఉంది. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. సో దీన్ని అంతా నడిపేయడానికి అక్కడ మెకానిజం సెట్ చేసినట్టున్నారు. ఇక్కడ ఐస్ హాకీ గేమ్ జరుగుతుంది. ఇక్కడ ఇందులో ఐస్ హాకీ గేమ్ జరుగుతుంది. సో ఇప్పుడు మనమైతే లిటిల్ టొరంటోకి వెళ్దాము. ఈ చిన్న సిటీలో టొరంటో డౌన్ టౌన్ని ఎగ్జాక్ట్గా రీక్రియేట్ చేశారు. సిఎన్ టవర్ని, హైరైజ్ బిల్డింగ్స్ని, రోడ్స్ని అన్నీ మినేచర్లో చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. ఇదంతా చూడండి, నిజంగా టొరంటోలో నడుస్తున్నట్టుంది. రాజర్ స్టేడియం ఉంది, అందులో అందరు మ్యాచ్ చూస్తున్నట్టు కూర్చున్నారు. అండ్ అక్కడ ఒక మ్యాచ్ కూడా ప్లే అవుతుంది. సో రాజర్ స్టేడియం పక్కనే సిఎన్ టవర్ కూడా ఉంది. సో రాజర్ స్టేడియంని ఇంత దగ్గర నుంచి చూడడం భలే అనిపిస్తుంది నాకైతే.
అక్కడ ఆల్రెడీ ఒక మ్యాచ్ జరుగుతుంది, అంటే చిన్న మ్యాచ్ డిస్ప్లే చేసిర్రు అక్కడ. సో ఇదే మన వెనకాల కనిపించేదే మినేచర్ కెనడా. దీన్ని లిటిల్ కెనడా అని కూడా పిలుస్తారు. ఇది చూడడానికి చాలా ముద్దుగా ఉంది. ఎంత ముద్దుగా ఉన్నదంటే ఒక్కొక్క బొమ్మను తీసుకుపోయి ఇంట్లో పెట్టుకునే అంత ముద్దుగా ఉన్నది. కానీ ముట్టుకుంటే మన మీద డైరెక్ట్ పెనాల్టీ వేస్తారు. కానీ ఇది మాత్రం అసలు ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ అసలు it it great job అని చెప్పొచ్చు. ఇంకో చీకటి అవుతుంది ఇప్పుడు. సో బిల్డింగ్స్లో అన్నిట్లో లైట్స్ వస్తున్నాయి. ఎంత యాక్యురేట్గా గీసిండంటే, అంటే ఎంత యాక్యురేట్గా దీన్ని బిల్డ్ చేసిండంటే, మీ ట్రైన్స్ అయితే లైవ్లో మూవ్ అవుతున్నాయి, వెహికల్స్ కొన్ని కొన్ని చాలా లైవ్గా మూవ్ అవుతున్నాయి. అంటే నిజంగా జరుగుతుందా అనిపించేలా ఉంది ఇదంతా. చూడండి, చీకటి అవుతుంటే కార్లు అన్నిటికీ లైట్స్ వస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే the biggest railway station in Canada, Union Station ఇది. సో ఇది కూడా చాలా సంవత్సరాల క్రితం కట్టిన యూనియన్ స్టే అంటే యూనియన్ స్టేషన్ కెనడాలో ఉంటుంది. సో చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఇందులో. ఇది స్కాషియా ఎరేనా. ఇవన్నీ అంటే రాజర్స్ స్టేడియం ఉన్న స్కాషియా ఎరేనా ఏంటిదంటే స్పోర్ట్స్ అన్ని లైవ్ మ్యాచెస్ లైవ్ మ్యాచెస్ చూడొచ్చు అనమాట మీరు ఇట్లా ఇట్లా కూర్చొని. సో ప్రస్తుతానికి అయితే నైట్ టైం ఉంది కదా, ఇంకొంచెం సేపు సేపట్లో డే లైట్ మారిపోతుంది చూడండి. అవి చిన్నగా అన్ని బిల్డింగ్స్లో నుంచి లైట్స్ వెళ్ళిపోతున్నాయి, అన్ని డే లైట్ అయితే వచ్చేసింది. ఇట్లా సైకిల్ జరుగుతూనే ఉంటుంది, అంటే డే వస్తుంది, ఆఫ్టర్నూన్ వస్తుంది, ఈవినింగ్ వస్తుంది, నైట్ వస్తుంది. భలే చూపించారు వీళ్ళు అయితే. సో స్కాషియా ఏరియా అనే డే లైట్లో ఎట్లుంటుందో చూద్దాం రండి. సో ఇది సిఎన్ టవర్, దీని పక్కనే బి బిఎంఓ బిల్డింగ్. నేను ఇందాక చెప్పినా కదా ఈ రాజర్ స్టేడియం మీద డోమ్ కూడా కదులుతుందని, ఇదిగోండి చూడండి డోమ్ తిరుగుతుంది. సో ఇది క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ లిటిల్ ఆటోవాకి వెళ్తున్నాము. ఆటోవా వచ్చేసి కెనడాస్ క్యాపిటల్, ఇది నార్త్లో ఉంటుంది. మనం ఎంటర్ అయ్యి అవ్వగానే ఇక్కడ అయితే కెనడా డే సెలబ్రేషన్స్ చూపిస్తున్నారు. అంతా నైట్ వ్యూలోనే స్టార్ట్ అయింది ఇది ఆటోవా. సో ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే ఇది ఆటోవా పార్లమెంట్, వెనకాల ఫైర్ క్రాకర్స్ ఉన్నాయి. సో బేసికల్గా ఇది కెనడా డే ఈవెంట్ జరుగుతుంది. కెనడా డే అనేది it's a precious day for Canada. ఇదిగో చూడండి కెనడా ఫ్లాగ్ వేసారు దాని మీద. ఇది పార్లమెంట్. ఇక్కడనే చాలా షూటింగ్స్ జరిగినాయి, మన తెలుగు మూవీస్ కూడా కొన్ని షూటింగ్స్ జరిగినాయి.
పడవలు కూడా నడుస్తున్నాయి. ఇక్కడ హాట్ హాట్ బెలూన్ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. మీకు వెనక కనిపించేటి అన్ని హాట్ బెలూన్స్. మస్తు ఎగ్జిబిషన్ అయితే చాలా లైవ్లీగా పెట్టారు వీళ్ళు. సో ఇక్కడితో అయితే ఆటోవా అయిపోయింది. ఇది వచ్చేసి లిటిల్ మీ. మన ఫోటో తీసుకుంటారు, మన త్రీ డీ ఇమేజ్ డ్రా చేసి మనకు కావాల్సిన ప్లేస్లో పెడతారు. సో కావాలంటే ఇవి మన ఇంటికి కూడా కొరియర్ చేయించుకోవచ్చు. ఇవి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్రైస్ కూడా ఉంది. అంటే starting from like thirty dollars or twenty dollars నుంచి వెళ్ళి one fifty two hundred dollars కూడా ఉన్నాయి, depends on size. So next అయితే మనం లిటిల్ క్యూబెక్ వెళ్తున్నాము. పీటీ క్యూబెక్ అంటే లిటిల్ అని అర్థం ఫ్రెంచ్లో. సో ఇక్కడైతే మనకు మొత్తం మంచు వ్యూలో ఉన్నది క్యూబెక్ బ్రిడ్జ్. ఇక్కడ స్కీయింగ్ కూడా జరుగుతుంది. ఇంకో ఇక్కడ చూడండి, ఏరియల్ రోప్వే ఉంది.
సో మనమైతే ఇప్పుడు మొత్తం నార్త్ సైడ్ వెళ్ళిపోతున్నాం, the little north. Wow, ఇదైతే మంచి నార్థన్ లైట్స్ తోటి అయితే ఫుల్ welcome చేసింది, మస్తున్నది. నార్థన్ లైట్ వ్యూస్ని ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ నుంచి.
సో మనమైతే నెక్స్ట్ వెస్ట్ వెళ్తున్నాము. వెస్ట్ వచ్చేసి వాంకోవర్. సో ఇదంతా వాంకోవర్ సిటీ. ఇది కూడా మస్తు చల్లగా ఉంటుంది వింటర్లో విజిట్ చేస్తే. సో మస్తు ఉన్నాయి ఇక్కడ కూడా.
సో వాంకోవర్ సిటీ అనేది లాస్ట్, ఇంకా ఇక్కడితోటి అయిపోయింది మన టూర్ కూడా. సో మనం నెక్స్ట్ ఎగ్జిట్ అయిపోతాం. దీని వెనకాల ఒక షాప్ ఉంది, మనం కావాలంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ నేను ఊరికే సరదాగా హైట్ చెక్ చేసుకున్నా. నా హైట్ వచ్చేసి ఫైవ్ నైన్ ఎబోవ్ ఉంది. ఇక్కడ the tallest ever Canadian వచ్చేసి ఎయిట్ ఫీట్ త్రీ ఇంచెస్ ఉన్నాడు.
ఇప్పుడే మన లిటిల్ కెనడా అయితే అయిపోయింది, చాలా బాగుంది. సో మీకు మధ్య మధ్యలో చూపించిన కొంచెం మాట్లాడలేకపోయినా, ఎందుకంటే నా మీద ఫోకస్ పడట్లేదు, దాని మీదనే ఫోకస్ చేసేసరికి నా ఫేస్ క్లారిటీ కనిపిస్తలేదు. అందుకే నేను ఏం మాట్లాడలేకపోయినా. నేనైతే ఇప్పుడే బయటకు వచ్చిన, ఆల్రెడీ బయట చీకటి అయిపోయింది. నా వెనక చూస్తారు కదా, ఇది క్రిస్మస్ డెకరేషన్. ఇది డౌన్ టౌన్ టొరంటోలో ఒక ప్లేస్లో పెట్టారు, అంటే ఈ లిటిల్ కెనడాకి వెళ్ళే ఎంట్రన్స్లో ఉంది. చాలా బాగుంది. అందుకే ఒక చిన్న మాట్లాడదాం మీతోటి అని చెప్పి ఇక్కడ వీడియో తీసుకున్నా. And let's go. So బయట చూస్తే మాత్రం ఫుల్ బిజీ ఉంది. లోపలికి బయటకు వచ్చేలోపు మొత్తం చీకటి అయిపోయింది. ఆల్రెడీ లైట్లు అన్నీ ఆన్ అయినాయి. నా వెనక చూస్తున్నారు కదా, దీన్నే స్ట్రీట్ కార్ అంటారు. ఇది ట్రామ్ కెనడాలో. డండాస్ స్క్వేర్. ఇక్కడ వెనక కనిపించేటి అన్ని బిల్ బోర్డ్స్. న్యూయార్క్ సిటీలో కూడా ఇట్లాంటి బిల్ బోర్డ్స్ ఉంటాయి, కానీ న్యూయార్క్ సిటీది చాలా పెద్ద బిల్ బోర్డ్స్ ఉంటాయి. ఇది చాలా టైనీ టైనీ ఉంటాయి కొంచెం. న్యూ న్యూయార్క్లో సెంటర్లో నిల్చుంటే మొత్తం చుట్టూ ఇట్లా బిల్ బోర్డ్స్ కనిపించి మొత్తం లైట్లు కలకల కలకల కల కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం కొన్నే ఉంటాయి. బట్ స్టిల్ టొరంటోకి ఇది చాలా పెద్దది. నేను చూపిస్తా వెనక కెమెరా తిప్పి. అన్ని బిల్డింగ్ల మధ్యలో ఇట్లా లైట్లు బిల్ బోర్డ్స్ ఉంటే మస్తు అనిపిస్తుంది. నుంచి వెళ్ళి కొంచెం ఆకలి అవుతుంది, పిజ్జా తిందామని చెప్పి దగ్గరున్న పిజ్జా పిజ్జా స్టోర్కి పోతున్నాం. So let's go eat some pizza. ఈ రోజు లిటిల్ కెనడా గురించి మాట్లాడుకుందాం మనము. మనం వెళ్ళిన ప్లేస్ వచ్చేసి లిటిల్ కెనడా, అది డౌన్ డౌన్ టౌన్ టొరంటోలో ఉంది. సో దాని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటిదంటే
కెనడాని మొత్తం ఓవరాల్ ఒక ప్లేస్లో చూపించటమే దాని మెయిన్ ఆబ్జెక్టివ్. సో అది వాళ్ళు ఎంత ప్రిసైజ్డ్గా చేసిరంటే ప్రతి ఒక్క స్కల్ప్టింగ్ చాలా అంటే చాలా డీటెయిల్గా చేసారు. అంటే ఓన్లీ మేజర్ సిటీస్ పెట్టారు, like Niagara Falls, Toronto, Ottawa, Vancouver, Nova Scotia.
So ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లలో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my YouTube channel. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.